దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ నమస్కారం. పిఎం కిసాన్ 21వ విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకి ఒక అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూసుకున్నట్టయితే అప్డేట్ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీరు ఒకసారి అయితే చెక్ చేసినట్లయితే మనకి ఈ నెల 19న ఈ యొక్క 21వ విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో నరేంద్ర మోదీ గారైతే, దేశ ప్రధానమంత్రి గారైతే నిధులు విడుదల చేయబోతున్నట్లు ప్రకటన విడుదల చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట ఇది. ఇప్పటి వరకు రైతులు చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. మనకి ఒక అఫీషియల్ కూడా ప్రభుత్వం అనేది కూడా, కేంద్ర ప్రభుత్వం అనేది కూడా పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా ప్రకటన చేసినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే చెక్ చేసినట్లయితే మరీ వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. ఇక్కడ విషయంలోకి అయితే వెళ్ళినట్టయితే ఈ నెల 19న రైతుల ఖాతాలో పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడనున్నట్లయితే తెలుస్తుంది. పిఎం కిసాన్ నిధుల విడుదలకు ముహూర్తం అయితే ఖరారైంది. ఎట్టకేలకు ఈ నెల 19న పిఎం మోదీ రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఈ పథకం ద్వారా దేశంలో 11 కోట్ల మంది లబ్ధిదారులకు ఈ యొక్క లబ్ధి చేకూరనుందన్నమాట. ఇప్పటి వరకు 20 విడతలో 3.70 లక్షల కోట్లకు పైగా అన్నదాతల అకౌంట్లోకి అయితే జమ చేశారన్నమాట. పిఎం కిసాన్ పోర్టళ్లలో నమోదైన బ్యాంక్ ఖాతాలు కానివ్వచ్చు, ఈకేవైసీ ఆధార్తో ఏ లింక్ అయిన రైతులకే ఈ పథకం అనేది అయితే ప్రయోజనం అయితే అందనుంది. అయితే చాలామందికి ఈ 2019 కాడ నుంచి కానివ్వచ్చు, 2021 నుంచి వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి కానివ్వచ్చు, అంటే అప్పటి వరకు తదుపరి విడతలకు సంబంధించి కానివ్వచ్చు, కొంతమంది అయితే అందుకోవడం అయితే జరిగిందన్నమాట. ఈ 2019 నుండి 2021 వరకు పట్టా పాస్బుక్లో కొన్ని సమాచారాలకు సంబంధించి కానివ్వచ్చు, అంటే రైతులు ఇచ్చిన సమాచారాన్ని బట్టి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. చాలామందికి అయితే ఈ కేవైసీ అనేది అయితే అవ్వట్లేదని అయితే చాలామంది అయితే ఈ రైతు వేదికలో కూడా సందర్శించారన్నమాట. చాలామంది అయితే మన కాంటాక్ట్ కూడా అయితే కావడమే జరిగింది. సో వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాటి వివరాలకు సంబంధించి అయితే మన కేంద్ర ప్రభుత్వం అనేది ఇప్పటివరకు కూడా మనకి ఈకేవైసీకి సంబంధించి అయితే కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే ఇంకెక్కడ కూడా మనకైతే కనబడట్లేదు అన్నమాట. ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకు అప్డేట్ అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. మరి చూడాలి. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా విడతలుగా చాలామంది రైతు సోదరులు అయితే అనగారులు కూడా మరి గుర్తించిందన్నమాట కేంద్ర ప్రభుత్వం. అంటే గ్రామాలలో చూసుకున్నట్టయితే మీ యొక్క లిస్ట్ అనేది ఉందా లేదా, పేరు అనేది ఉందా లేదా ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. అందుకోసం పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కిందున్న ఇది ఇక్కడ ఒక ఉంటుందన్నమాట. అక్కడ మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ నేనైతే మీకు చూపెట్టలేను. సో అక్కడ ఏం చేస్తారంటే ముందుగాలు మీ యొక్క ఏదైతే ఉందో డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మీ యొక్క గ్రామం అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో మీ యొక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సోదరుల పేర్లు అయితే ఉంటాయన్నమాట. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి.